ఓ పాత్రధారి, ఎవరికి తెలుసు ఏ క్షణమేదో ఏమవుతుందో. సాగరమైన సంసారంలో ఎదురీతేరా జీవితమంటే. ఓ పాత్రధారి, ఆరో ఏటే 60 నిండిన బాలుడు నీవేరా. పుట్టిన నాడే బిడ్డల గన్నా పురుషుడు నీవేరా, పుణ్య పురుషుడు నీవేరా. నీలో కదలిన చిరూపిరి ఎందరికో ప్రాణమాయే. త్యాగమల్లే మిగిలిన నిన్ను దైవం తానే తల్లిని చేసిందిరా, తల్లిని చేసిందిరా. ఓ పాత్రధారి, ఎవరికి తెలుసు ఏ క్షణమేదో ఏమవుతుందో. ఎందరు ఉన్నా ఏమీ లేని పేదవు నీవేరా. అన్నీ ఉండి ఏమి కోరని రాజువు నీవేరా, మహారాజువు నీవేరా. నీలో మెరిసిన ఆ బంధమే ఎందరికో భాగ్యమాయే. దేవుడల్లే మారిన నిన్ను శిలగా తలచి వరములు కోరేరురా, వరములు కోరేరురా. ఓ పాత్రధారి, ఎవరికి తెలుసు ఏ క్షణమేదో ఏమవుతుందో. సాగరమైన సంసారంలో ఎదురీతేరా జీవితమంటే.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటునా. కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివాణ్ణేలే ఇంకా ఎదమాటునా. మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న. కరిగే మైనం నువ్వవుతున్నా, నిసిలో వెలుగై నడిపావు నాన్న. వెలుగు చీకటిలోన తోడై నిలిచి నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటునా. కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివాణ్ణేలే ఇంకా ఎదమాటునా.
నువ్వు కరుణిస్తే కను తెరిచాను, నడిపిస్తే నే నడిచాను, చూపిస్తే జగమెరిగాను. నువ్వు.
గంధం పిచ్చయ్య గారి 43వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు, మాకు ముఖ్య మిత్రులు ఈ గంధం ప్రసన్నాంజనేయులు సంయుక్త సేవా సంస్థ తరఫున దాంట్లో ముఖ్య పాత్ర వహించేటటువంటి ప్రసన్నాంజనేయులు వారి తండ్రి జ్ఞాపకార్థం ఈరోజు ఈ గిరిజన కాలనీలోని పేదలకి అన్నం వితరణ చేసినందుకు వారిని, వారి కుటుంబాన్ని ఆయురారోగ్యాలతో ఆ దేవుడు ఎన్నో ఎంతకాలం చక్కగా కాపాడాలని ఆశీర్వదిస్తూ ఆ ప్రసన్నాంజనేయులు గారి తండ్రి యొక్క ఆత్మకి శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ ప్రసన్న ఇటువంటి కార్యక్రమాలు చాలా చేపడుతూ ఉంటాడు. వాళ్ళ తండ్రిని 43 సంవత్సరాలు గుర్తుపెట్టుకొని చేస్తున్నాడంటే ఇది చాలా గొప్ప విశేషం. ఇటువంటి వ్యక్తిని మనం ఈ సంయుక్త సేవా సంస్థ ద్వారా మనం ఈ సహాయం చేయటందుకు అతన్ని మళ్ళీ ఒకసారి అభినందనలు తెలుపుతూ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ప్రసన్నాంజనేయులు కూడా రాబోయే రోజుల్లో దేవుడు అన్ని విధాలుగా అతన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో మన గంధం ప్రసన్న ఆంజనేయులు గారి సహకారంతో ప్రసన్న ఆంజనేయులు గారి వాళ్ళ ఫాదరు చనిపోయిన రోజున ఈ పెంకుల ఫ్యాక్టరీ ఎస్టీ కాలనీలో అన్నదానం చేయడం జరిగింది. అయితే చాలామంది చేస్తూ ఉంటాం. ఇప్పుడు మన తల్లిదండ్రులు చనిపోతే వాళ్ళ పేరుతోటి బంధువులను పిలుచుకోవటం, అక్కడ భోంచేసి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఇటువంటి ఒక నిరుపేద కుటుంబాలకు వచ్చి అక్కడ వాళ్ళ నాన్న జ్ఞాపకం చేసుకుంటూ 43 సంవత్సరాలు ఇప్పుడు చనిపోయినప్పటికీ ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకొని ఇటువంటి పోయిన సంవత్సరం కూడా మేము ఒక బుడంగొండ కాలనీలో కూడా చేసాము. ప్రతి సంవత్సరం జ్ఞాపకం పెట్టుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ ఇటువంటి గిరిజన కాలనీల్లో ఆ రోజున ఆయన్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళందరికీ ఈరోజు మంచి భోజనం అంటే మంచి భోజనం పెట్టడం జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ప్రసన్నాంజనేయ గారు ఎన్నో చేసినారు. దానిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. Thank you.